చాలా కాలం క్రితం ధర్మం యొక్క సమతుల్యత చాలా బలహీనమైపోయింది. అప్పుడు ఒక అసుర రాజకుమార్తె జన్మించింది. ఆమె పేరు మహిషి. ఆమె సాధారణురాలు కాదు. ఆమె తండ్రి కరంబుడు అనే క్రూరమైన అసురుడు. ఆమె తల్లి శౌర్యవంతుడైన మహిషాసురుని చెల్లెలు. ఆమెకు పూర్వీకుల నుంచి వచ్చిన అపార శక్తి, అంతులేని ఆశ, దేవతలపై తీవ్రమైన ద్వేషం నిండిపోయి ఉండేవి. చిన్ననాటి నుంచే మహిషి తన మామ మహిషాసురుడు ఎలా దుర్గాదేవి చేతిలో నాశనం చేయబడ్డాడో విని పెరిగింది. ఆ చేదు జ్ఞాపకం ఆమె హృదయంలో గాయంలా నిలిచింది. ఒకరోజు ఆ సంఘటన వల్ల తన వంశానికి వచ్చిన అవమానాన్ని తుడిచివేయాలని ఆమె ప్రమాణం చేసింది. దానికి సాధారణ అసురబలం సరిపోదు. ఎవ్వరూ జయించలేని శక్తి కావాలి. అన్ని ఆయుధాల నుంచి తనను రక్షించే వరం కావాలని ఆమె నిర్ణయించింది. అందుకే అడవికి వెళ్లి బ్రహ్ముడివైపు కఠోర తపస్సు ప్రారంభించింది. అనేక సంవత్సరాలు ఆమె తపస్సు చేసింది. నెలల తరబడి ఒక కాలిమీద నిలబడి ఎండను వానను చలిని భరించింది. ఆహారాన్ని, నిద్రను వదిలేసింది. ఆమె తపస్సు అత్యంత ఘోరమైనది. దాని శక్తితో దేవలోకం కంపించింది. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ముఖం సూర్యుని వంటి కాంతితో ప్రకాశించింది. ఆయన శాంతమైన స్వరంలో అడిగాడు, మహిషి, నీ తపస్సు నన్ను సంతోషపరిచింది. చెప్పు, నీ కోరిక ఏమిటి? మహిషి ఆయనను వందించి చెప్పింది, ప్రభూ, ఈ లోకంలో పుట్టిన ఏ మనిషి చేతనైనా నేను చంపబడకూడదు అనే వరం ఇవ్వండి. నా మరణం విష్ణువు శివుడు కలిసిపుట్టే కుమారుని చేతిలో మాత్రమే జరగాలి. బ్రహ్ముడు కాసేపు ఆలోచించాడు. ఆ వరం విచిత్రంగా ఉంది, సాధ్యం కానిది. విష్ణువు శివుడు పురుషులు. వారి వద్ద నుంచి కుమారుడు పుట్టడం ఎలా సాధ్యం? ఇది ఎప్పటికీ జరగదు. ఆమె అడిగేది అమరత్వమే. అయినా తపస్సుకు ఫలితమివ్వాల్సిందే అనే దైవనియమం. అందువల్ల బ్రహ్ముడు అంగీకరించాడు. అలా జరుగుగాక. ఆ క్షణంలోనే మహిషి తనలో అపారమైన శక్తి ఉప్పొంగుతున్నట్లు అనుభవించింది. మూడు లోకాలలో ఎవ్వరూ తనను ఓడించలేరని ఆమె నమ్మింది. ఆ వరంతో ఆమె హృదయం అహంకారంతో నిండిపోయింది. తపస్సు ముగించి క్రూరమైన పాలన మొదలుపెట్టింది.
అన్ని దేవతలను ఓడించి ఇంద్రుని సింహాసనాన్ని ఆక్రమించింది. నదులు ఎండిపోయాయి. యాగాలు ఆగిపోయాయి. దేవాలయాలు ధ్వంసమయ్యాయి. ప్రాణుల వేదన కేకలు అన్ని లోకాలలో ప్రతిధ్వనించాయి. ఏ శక్తి కూడా ఆమెను జయించలేకపోయింది. అందరూ ఆమె వరం ముందు కూలిపోయారు. మూడు లోకాలు ఆమెను చూసి భయంతో వణికిపోయాయి. కాని ఆ వరమే ఆమె వినాశనానికి విత్తనమయ్యింది. ధర్మనియమంలో ఒకరోజు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. శివవిష్ణు సమన్వయం నుంచి కుమారుడు పుడతాడు. అతని విధి మహిషి యొక్క పాలనకు ముగింపు పెట్టి ధర్మాన్ని పునరుద్ధరించడం.